అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కుంభరాశి వారికి ఈ మూడు చోట్ల నుంచి ఎలా డబ్బులు వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి, ఏ ఆటంకాలు లేకుండా డబ్బులు రావాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ దేవుణ్ణి ఆరాధించాలో తదితర విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి అధిపతి శనీశ్వరుడు. ఏ ఏ నక్షత్రాల వారు కుంభరాశిలోకి వస్తారంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు వస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు బంధాలు అనుబంధాలకి ఎక్కువగా విలువను ప్రాధాన్యతను ఇస్తారు. కుంభరాశి వారు వారికి సహాయం చేసే వ్యక్తుల్ని గుర్తుంచుకుంటారు. కొత్తగా ఎంతమంది పరిచయమైనా పాత మిత్రులను బంధువుల్ని మర్చిపోరు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితి ఎదురవుతుంది. తమ బాధను బాధ్యతను ఇతరులతో షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. ఎంత బాధైనా మనసులోనే దాచుకుని వాళ్ళలోని వాళ్ళే మదనపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మోమాటం లేకుండా మాట్లాడడం వల్ల అందరితో గొడవలు వస్తాయి. ఈ పద్ధతిని మార్చుకోవడానికి ఎంత ప్రయత్నం చేసినా విఫలమవుతూనే ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య రంగంలో తమదైన శైలిలో ముందుకు వెళతారు. తమ ఆలోచనతో సమస్తము ముందుకు నడిపించేందుకు అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తారు. కుంభరాశి వారు చాలా ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటలతో ఉంటారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కుంభరాశి వారికి ఏడాది పొడుగునా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల వీరికి కొంతకాలం రాజయోగం పట్టనుంది. ఈ కాలంలో పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. కుంభరాశి వారికి బయట తినేదానికంటే ఇంట్లో ఫుడ్ అంటేనే ఎక్కువగా ప్రీతిగా ఉంటారు. చెడు అలవాట్లు మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాన్ని అందుకోవడానికి ఎల్లప్పుడూ కూడా ప్రయత్నిస్తారు. కుంభరాశి వారు ధనాన్ని పొందడానికి మొదటి మార్గం ఏంటంటే శనిదేవుని ఆగ్రహంతో కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. అనుకోకుండా జీవిత భాగస్వామి ద్వారా ఊహించిన ధనలాభం కలుగుతుంది. కొత్త ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో శుభ ఫలితాలను పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకి గొప్ప ఫలితాలు వస్తాయి. కుంభరాశి వారికి ఆవేశం అంటే ఎవరైనా రెచ్చగొడితే వెంటనే ఆవేశంతో సీరియస్ అయ్యే స్వభావం ఉంది. కాబట్టి ఇందువల్ల ఇబ్బందికర పరిస్థితులకి కారణమవుతుంది.
కుంభరాశి వారికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కోపం కారణంగానే తొందరగా ఆలోచించకుండా వెంటనే మాటిస్తూ ఉంటారు. అయితే కుంభరాశి వారికి మళ్ళీ తొందరగానే ఆ కోపం తగ్గిపోతుంది. కుంభరాశి వారు ఈ విధమైన స్వభావం ఉండడం వల్ల ఎక్కువగా శత్రువులు పెంచుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు అందరితో తొందరగా కలిసిపోతారు. అందర్నీ తన మాటకారితనంతో ఆకట్టుకుంటారు. కుంభరాశి వారి కోపం విషయంలో కొంచెం జాగ్రత్తగా తగ్గించుకునే ప్రయత్నం చేయడం చాలా మంచిది. ముఖ్యంగా ఎవరినైనా ఒక మాట అన్నప్పుడు ఆలోచించి మాట అనాలి. అంటే అనొచ్చా లేదా అనేది సరిచేసుకుని మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. కుంభరాశి వారు కుజుడు ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. రాహు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదకరంగా ఉండవచ్చు. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. కుంభరాశి వారికి కుజుడు ప్రభావం వల్ల జీవితంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఏర్పడతాయి. కొన్ని సందర్భాల్లో సమయం ప్రతికూలంగా మారుతుంది. కుంభరాశి వారికి దానగుణం, జాలిగుణం, దయాగుణం ఎక్కువగా ఉంటారు. కుంభరాశి వారు వాహనాలు నడిపేటప్పుడు లేదా దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీరు వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయి. కుంభరాశి వారికి ఏదైనా పని అనుకుంటే అది సాధించే వరకు వదిలిపెట్టరు. ఈ కాలంలో ఉత్సాహం ఎక్కువగానే ఉంటుంది. కుంభరాశి వారికి మరొక వైపు కోపం కూడా అధికంగానే ఉంటుంది. కోపం వచ్చిన సందర్భంలో ఎవ్వర్నీ దూషించకండి. మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది. కుంభరాశి వారు వ్యాపారం, పెట్టుబడులు పెట్టడంలో అనుభవం ఉన్న వ్యక్తుల సలహాలు, సూచనలు తీసుకోవాలి. కుంభరాశి వారు ఆకలితో వచ్చిన వారికి లేదు అనకుండా అన్నం పెట్టాలి. మీకు తోచినంత సహాయం చేయడం మంచిది. అన్నదానాలు, విరాళాలు ఇవ్వడం, వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, ఆలయ సందర్శనం చాలా వరకు ప్రశాంతతనిస్తుంది. కుంభరాశివారు మరింత చిత్తంతో ముందుకు సహాయపడుతుంది. కుటుంబానికి సంబంధించి కొన్ని పరిస్థితులకు ఇబ్బందులు పెట్టినా క్రమేపీ సర్దుకుంటాయి. అత్యవసర సమయంలో ధనం అందకపోయినా సాధారణ సమయంలో అధికంగా లభిస్తుంది. బంధువులు, స్నేహితులు అవసరాలకు ధన సహాయం చేసి వారి అభివృద్ధికి సహాయపడతారు. సంఘంలో మీరు ఎంత ఉన్నత స్థానంలో గుర్తింపు పొందినా మీకున్న వాతావరణం వల్ల కొన్నిసార్లు నష్టపోతారు. ఇతరుల పక్షపాతం బుద్ధికి నష్టపోతారు. సడన్గా మీకు రాజకీయ పదవులు కూడా దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి. కుంభరాశి వారికి బాగా తెలిసిన వ్యాపారము, అనుభవం ఉన్న వ్యాపారం చేయడం వల్ల, బాగా తెలిసిన కంపెనీలో షేర్స్ కొనడం వల్ల అధిక లాభాల్ని పొందుతారు.
ఎక్కువగా ధనాన్ని ఎక్కువగా ఆర్జిస్తారు. వ్యాపారంలో కొత్త పద్ధతులు అనుసరించడం, కాలానికి అనుగుణంగా వ్యాపారం చేసుకుంటూ ఊహించిన స్థాయిలో వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్తారు. శుక్రుడి ప్రభావంతో ఖర్చులు పెరగవచ్చు. ఇక మూడో మార్గం ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఆలోచించి జాగ్రత్తగా క్రమబద్ధమైన ప్రతిపాదికను రూపొందించుకుని మంచి ఇన్నోవేటింగ్గా ఆలోచిస్తూ ముందుకు సాగినట్లయితే మీరు ఊహించిన ఫలితాలు పొందుతారు. ధనం చాలా ఆర్జిస్తారు. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే కుంభరాశి వారి యొక్క జాతక ఫలం మంచి లాభాలతో ముందుకు వెళతారు. కుంభరాశి వారు లాభం పొందడమే కాకుండా కొత్తగా రియల్ ఎస్టేట్ రంగంలో వచ్చేవారికి ఆదర్శంగా ఉంటారు. కుంభరాశి వారు తమ సలహాలు, సూచనలు ఎదుటివారికి అందిస్తూ అందరినీ ప్రోత్సహిస్తూ ఉంటారు. అయితే వీరికి కాస్త కోపమని చెప్పుకున్నాం కదా, దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఏ పనిలో అయినా సరే ఆచి తూచి నిర్ణయం తీసుకోండి. ఏ పనిలో అడుగుపెట్టినా అందరినీ గమనిస్తూ అందరినీ ఒక కంట కనిపెడుతూ మీ పనులు మీరు చేసుకుంటూ పోండి. మీ పని మీరే చేసుకోండి. ఎవ్వరికీ నమ్మకంతో అప్పగించవద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో నమ్మిన దగ్గరే నమ్మక ద్రోహం జరుగుతుంది. కాబట్టి ఈ రాశివారు ఏదైనా సొంతంగానే మీ పని మీకు మీరుగానే చేసుకోండి. అప్పుడే లాభాలు చూస్తారు. కుంభరాశి వారు ఏ మార్గం ద్వారా ధనలాభం పొందుతారో దానివల్ల ఎలాంటి అంటే వాటి కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.